హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలకి మరో తొమ్మిది వేల కోట్లు అయితే విడుదల కాబోతున్నాయి. ఒక్కసారి ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చేసి చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే చాలా వరకు బిల్లులు కూడా ప్రభుత్వం చెప్పిన మేర అయితే మార్చిలోపు జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఏపీజీఎల్ఐలో వెబ్సైట్ క్లోజ్ కాకముందు ఎవరైతే ప్రపోజల్స్ పెట్టుకొని ఉన్నారో వారికి మాత్రమే ఏపీజీఎల్ఐ బకాయిలు అనేటివి ప్రభుత్వం చెల్లించడం జరిగిందండి. కొత్తగా యాప్ ప్రమోట్ చేసినప్పటి నుంచి కూడా ఇంకా బిల్లులు అయితే ఇంకా ఎవరైతే ఉన్నారో తర్వాత ప్రపోజల్స్ పెట్టుకున్న వారందరికీ కూడా ఈ నెలలో అయితే జమ కాబోతున్నాయండి. వాటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేవిధంగా సరెండర్ లీవ్ బకాయిలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం రావడంతో ముందు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటికి సంబంధించి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి బిల్లులు అన్నీ కూడా క్యాన్సిల్ అయితే అయిపోయాయండి. ఎందుకంటే వాళ్ళ వాటికి రెండు వేల ఇరవై నాలుగు బిల్లుతో మళ్ళీ అప్లోడ్ చేసినట్లయితే అవి జమ కావడం జరుగుతుంది. ఆ బిల్లులు కూడా జమ చేయలేదు. ఓన్లీ ఏపీజీఎల్ఐలో ఎవరైతే ముందుగా వెబ్సైట్ క్లోజ్ కాకముందు ప్రపోజల్స్ పెట్టుకున్నారో వారికి మాత్రం జమ చేయడం జరిగింది. కొంతమేర మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా జమ చేయడం జరిగిందండి. జీపీఎఫ్ బిల్లులు కూడా జమ చేయడం జరిగింది. సిపిఎస్ అమౌంట్ వారి యొక్క ప్రాన్ ఖాతాల్లో సిపిఎస్ ఉద్యోగులకు కూడా జమ చేయడం జరిగిందండి. ఇంకా చాలా వరకు బిల్లులు అయితే జమ చేయాల్సి ఉంది. ఆ వాటన్నింటినీ కూడా ఈ నెలలో అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం అండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం మరో తొమ్మిది వేల కోట్ల రూపాయలని బహిరంగ మార్కెట్ యార్డ్లో అయితే తీసుకురాబోతుంది. అప్పుకు ఇంటెంట్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఈ రోజు అయితే ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే తీసుకురానుంది ఏపీకి ఖజానా అయితే ఈరోజు చేరనున్నాయి. వాటితో జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో క్లియర్ అవ్వబోతున్నాయి. మొత్తానికి ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి ఈ నెల మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తిగా లైన్ అయితే క్లియర్ కాబోతున్నట్టే తెలుస్తోందండి. చాలా వరకు కూడా ఈరోజు బిల్లులు అయితే జమ అవుతాయి పెన్ జీతాలు పెన్షన్లకు సంబంధించి. ఇక ఉద్యోగులకి రావాల్సినటువంటి సరెండర్ లీవ్ బకాయిలు ఇంకా ఎవరైనా ఇంకా వెబ్సైట్ క్లోజ్ అయిన తర్వాత నుంచి రావాల్సినటువంటి ఏపీజీఎల్ఐ బకాయిలు జీ ఇవన్నీ కూడా ఇంకా జమ కావాల్సి ఉందండి. ప్రభుత్వం ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వచ్చినట్లయితే ఈ ఏపీజీఎల్ఐ బకాయిలు కానీ ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉన్నట్టయితే ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బిల్లులు అయితే ఎవరికి కూడా జమ కాలేదండి. ఒక్కరికి కూడా మొత్తం అన్ని బిల్లులు కూడా క్యాన్సిల్ కావడం వల్ల అవన్నీ కూడా జమ చేయబోతుందండి ప్రభుత్వం అయితే. సుమారు రెండు వేల మూడు వందల యాభై కోట్ల మేర ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి సంబంధించి కూడా మూడు వందల కోట్లు అయితే ఉన్నాయి. సుమారుగా అయితే ఉన్నాయండి సరెండర్లు బిల్లులు అయితే. అవన్నీ కూడా జమ అవుతాయి. ఇక డిఏ అరియర్స్ కూడా కొంతమేర జమ అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నట్టయితే తెలుస్తోందండి. ఎందుకంటే ఇక నుంచి సంక్షేమ పథకాలకి నిధులైతే వెళ్ళవు కాబట్టి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ఖచ్చితంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ఎలాంటి నిధులు విడుదల చేయకూడదు. కాబట్టి ఇక ఎందుకు పెన్షనర్ల ఓట్లు కూడా ఉద్యోగులకు కానీ పెన్షనర్ల ఓట్లు వారి కుటుంబ ఓట్లు కూడా ప్రభుత్వానికి కీలకం కాబట్టి ఖచ్చితంగా ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ అరియర్స్ అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం అండి. డిఏ అరియర్స్ రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి మూడు సమాన వాయిదాల్లో విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం ఒక్క వాయిదాను కూడా విడుదల చేయలేదండి. ఆ మూడు వాయిదాలకు సంబంధించి ఈ నెలలో అయినా జమ చేస్తే ఉద్యోగులకి ప్రభుత్వం చెప్పిన వాయిదాల మీద నమ్మకం అయితే వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి వారికి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ యొక్క పెండింగ్ బిల్లులన్నీ కూడా విడుదలైతే కాబోతున్నాయండి. అయితే అవి మే నెలలో అయితే రానున్నాయండి. ప్రభుత్వం చెప్పిన విధంగా అయితే ఖచ్చితంగా మే నెలలో అయితే ఈ తొమ్మిది వేల కోట్లు రానున్నాయి కాబట్టి ఖచ్చితంగా మే నెలలోపు పూర్తిగా మెడికల్ బిల్లులు, ఏపీజిఎల్ఐ ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉన్న బిల్లులు, సరెండర్ లీవ్ బిల్లులు, డిఏ అరియర్స్ రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలతో పాటు కొత్త డిఏ కూడా రానుందండి. జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ కూడా జీతాలతో కలిపి అయితే రానుంది. మొత్తానికి ఉద్యోగులకి ఈసారి భారీ ఊరటైతే కలగబోతుందండి. ఈ పెండింగ్ అరియర్స్ అన్నీ కూడా జమ కాబోతున్నట్టు సమాచారం. ఈ తొమ్మిది వేల కోట్లు ఏపీ ఖజానాకి మే నెలలో అయితే రానున్నాయండి. వచ్చిన వెంటనే అయితే జమ అవుతాయి ప్రభుత్వం చెప్పినట్టుగానే. అయితే ఎన్నికల కంటే ముందే అయితే జమ కాబోతున్నాయండి. ఎన్నికల తర్వాత జమ చేస్తే ఎవరు కూడా ప్రభుత్వానికి ఓటు వేయరు కాబట్టి ప్రభుత్వానికి ఈ విషయం ఖచ్చితంగా తెలుసు కాబట్టి ఎన్నికల కంటే ముందే ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ అయితే చేస్తున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.